అవినీతి పూటకో కుంభకోణం బయటపడతా ఉన్నాయి. మీరు ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నారు. మొన్న ఒక పని టెండర్ విషయంలో ఇద్దరు మంత్రులు ఎట్లా కొట్లాడుకున్నారు, మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఎట్లా ఆ పనిని పంచుకొని ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయినరు. మొత్తం మీడియా సాక్షిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసినారు. నిన్నగాక మొన్న ఒక పారిశ్రామికవేత్తను బెదిరించి డబ్బులు వసూలు చేసే వ్యవహారంలో ఎట్లా ఒక మంత్రి, మంత్రి గారి కుటుంబం, ముఖ్యమంత్రి పేషీ మీద, ముఖ్యమంత్రి గారి మీద ఏమేమి మాట్లాడినరో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీ మీడియా ద్వారానే చూసినారు. మద్యం సీసాల మీద లేబుళ్ల టెండర్ వ్యవహారంలో మంత్రి చెప్పినట్టు వినలేదని ఒక అధికారిని బలి చేయడం, దాంట్లో ముఖ్యమంత్రి పేషి ఇన్వాల్వ్ అయిందని ఆ అధిక ఆ మంత్రి గారు బాధపడ్డం, అంటే ఇట్లా అవినీతి ముడుపులు మీద మంత్రులు రోజువారీగా కొట్లాడుకునే పరిస్థితి మనం మీ మీడియా ద్వారానే ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే కుంభకోణాల నిలయం అయిపోయింది, అవినీతి మయమైపోయింది అని చెప్పి ప్రజలు భావించే పరిస్థితికి వచ్చింది. ఇవాళ నేను బయట పెట్టేది వేల కోట్ల రోడ్ల కుంభకోణంని నేను ఇవాళ బయట పెట్టబోతా ఉన్నాను. డిప్యూటీ సీఎం గారు, ఆర్అండ్బి మంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఈ మధ్యలో అనేక మీటింగ్లలో తెలంగాణ రాష్ట్రంలో రోడ్లకు మహర్దశ పట్టనున్నది, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ దాంట్లో వేల కోట్ల, అంటే దాదాపు వాళ్ళు చెప్పింది ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలతో రోడ్లు మేము వేయబోతున్నాం, తెలంగాణలో రోడ్లన్నీ అద్దాల తిరిగి అయిపోతాయి అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అయితే అది హ్యామ్ కాదు, అంటే హైబ్రిడ్ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే అది హ్యామ్, హెచ్ఏఎం, అది హ్యామ్ కాదు, ఒక పెద్ద స్కామ్ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది, ఆరోపిస్తూ ఉన్నది. This is not a ham, this is a scam. అయితే ఇది హ్యామ్ కాదు, ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మనవి చేస్తూ ఉన్నాను. ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది. రోడ్లు బాగు చేసే ముసుగులో ఎనిమిది వేల కోట్ల దోపిడీ చేసేందుకు రంగం సిద్ధమైంది.
అయితే మొత్తం ఇరవై ఏడు వేల కోట్లతో మేము ఈ ప్రాజెక్టు తీసుకుంటున్నాం అని చెప్పి ఫేజ్ వన్లో ఒక పదిహేడు వేల కోట్లు ఫేజ్ వన్లో అని చెప్పి అంటున్నారు. ఈ ఫేజ్ వన్లోనే ఈ ఫేజ్ వన్ పదిహేడు వేల కోట్ల రూపాయల ఈ హ్యామ్ పంచాయతీ ఆర్అండ్బి కలిపి హ్యామ్లో ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభ కుంభకోణం జరగబోతా ఉన్నది. ఒకసారి వీళ్ళు ఫేజ్ వన్లో తీసుకున్నది ఇరవై రెండు పది అంటే ఈ నెలలో ఒక జీవో ఇచ్చినారు ఆర్అండ్బి నుంచి. అది జీవో అండి, ఇక this is GO, ఆ స్క్రీన్ మీద కూడా ఉంది. ఆ జీవో ఏంటంటే హా హ్యామ్లో హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ ప్రోగ్రాంలో హ్యామ్లో ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లను పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతో డెవలప్ చేస్తున్నాము అని దీనికి టెండర్ నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి ఒక జీవో తీసినారు ఆర్అండ్బి తరఫున. అట్లనే పంచాయరాజ్లో పదహారు పది ఇదే నెల పదహారో తారీఖు నాడు ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లను ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక కోట్లతో టెండర్లు పిలిచినారు. అంటే పంచాయతీరాజు ఆర్అండ్బి రెండుట్లో కలిపి దాదాపు సుమారు పదిహేడు వేల కోట్లతో టెండర్లు పిలిచే కార్యక్రమం పెట్టినారు. ఇకపోతే ఈ సందర్భంగా పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు అంటే ఇదే నెల పద్దెనిమిదవ తారీఖు, అంటే ఇరవై రెండు నాడు ఆర్అండ్బి నోటిఫికేషన్ ఇచ్చినారు, పదహారు తారీఖు నాడు పిఆర్ నోటిఫికేషన్ ఇచ్చినారు ఈ హ్యామ్ ప్రోగ్రామ్కు టెండర్లు. పద్దెనిమిది ఆ మధ్యలోనే రెండు రోజుల మధ్యలోనే పద్దెనిమిది పది నాడు ఇగో ఇదొక జీవో అండి. ఈ G O G O number R T four double seven dated eighteen ten two thousand twenty five. ఈ జీవో ఏంటంటే ఇది కూడా transport roads and building department R and B department జీవోనే ఇది కూడా. ఈ R and B department G O C R F central road infra infrastructure fund కింద ఈ రాష్ట్రంలో రోడ్లను శాంక్షన్ చేస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ జీవో ఇది. Same R and B department. ఇంతకుముందు నేను చూపించింది కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్దే. ఏది హ్యామ్ మోడల్లో పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లు ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు డెవలప్ చేస్తామని ఆర్అండ్బి డిపార్ట్మెంటే హ్యామ్ మోడల్లో హ్యామ్ మోడ్ ప్రోగ్రాంలో ఇచ్చింది జీవో. ఇగో ఇది కూడా మళ్ళీ ఆర్అండ్బి డిపార్ట్మెంటు సిఆర్ఏఎఫ్ కింద ఇచ్చిన జీవో.
ఓకే, అయితే ఈ జీవోలో ఏముంది? దాదాపు అంటే దీంట్లో ఈ పేజ్ తీసుకో, road works under C R I F scheme for the year two thousand twenty five twenty six. అంటే ఈ సంవత్సరమే ఈ జీవో కూడా పద్దెనిమిదో తారీఖు నాడు ఇచ్చిందే. దీంట్లో ఈ ఒకటి రెండు ఐదు ఇవి వేరే works, high level bridge works అట్లా ఉన్నాయి. మొత్తం ఈ జీవోలో వర్క్స్ ఇచ్చింది ముప్పై నాలుగు వర్క్స్ ఇస్తే ఒక మూడు వర్క్స్ మినగా మొత్తం ముప్పై ఒక వర్క్స్ సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ మార్చటానికి, సింగిల్ లేన్ రోడ్ ఉంటే double lane road double lane రోడ్గా మార్చటానికి works propose చేసి శాంక్షన్ ఇచ్చినారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్. మొత్తం ఎన్ని వర్క్స్? ముప్పై ఒక వర్క్స్ అటువంటియే, సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్కు మార్చటానికి ముప్పై ఒక వర్క్స్. ఎన్ని కిలోమీటర్లు? నాలుగు వందల తొమ్మిది కిలోమీటర్లు. అంటే మొత్తం నాలుగు వందల ఇరవై రెండు ఉంటే వేరే వర్క్స్ ఉన్నాయి దాంట్లో, ఫోర్ లైన్ ఉన్నాయి, అవి తీసేస్తే single lane to double lane చూస్తే నాలుగు వందల తొమ్మిది వర్క్స్కి ఏడు వందల ఇరవై ఒక కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నదని ఇచ్చినారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్. అంటే పద్దెనిమిది పది ఈ నెలలో ఇచ్చినటువంటి జీవో ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించినటువంటి పనులు సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ మార్చడానికి అయ్యే ఖర్చు నాలుగు వందల తొమ్మిది కిలోమీటర్లకు ఏడు వందల ఇరవై ఒక కిలోమీటర్ కోట్లు, అంటే ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలకు ఒక కిలోమీటర్ అవుతుందని ఇచ్చినారు. R and B R and B department central road infrastructure fund కింద ఈ రాష్ట్రంలో ఈ నెలలో ఇచ్చినటువంటి జీవో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి పనులు ఒక్క కిలోమీటరు సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ అంటే సింగిల్ రోడ్ నుంచి డబుల్ రోడ్గా మార్చడానికి అయ్యే ఖర్చు వాళ్ళ జీవో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ప్రకారం ఒక కోటి డెబ్బై ఐదు లక్షలకు ఒక కిలోమీటర్ అవుతుంది. కోటి డెబ్బై ఐదు లక్షలు పెడితే ఒక కిలోమీటర్ అవుతుంది. ఇది ఓకే. ఇక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? ఇక వీళ్ళు హ్యామ్ మోడల్లో ఏం చేసిరో చెప్తా. ఈ హ్యామ్ మోడ్లో వాళ్ళు ఏం చేసినారంటే, హ్యామ్ మోడ్లో ఇగో ఈ సిఆర్ఎఫ్ గురించి ఈనాడు పేపర్లో రిపోర్ట్ అయింది. ఏమని? చొప్పదండి మండలంలోని అర్షకొండ నుంచి మల్యాల ఎక్స్ రోడ్ వరకు రూపాయలు యాభై కోట్లతో ముప్పై ఐదు కిలోమీటర్ల మేర ఒక వరుస రోడ్డును రెండు వరుసలకు రవా రెండు రహదారిగా మారుస్తారు. అంటే ముప్పై ఐదు కిలోమీటర్లను వన్ సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ మార్చడానికి యాభై కోట్లు అవుతుంది. అంటే ఒక కిలోమీటర్కి కోటి నలభై లక్షలు అవుతుంది. ఈనాడు రిపోర్ట్ చేసింది సిఆర్ఎఫ్ కింద ఇచ్చారు. నేను చెప్పింది కూడా అదే. ఈ సిఆర్ఎఫ్ దాంట్లో యావరేజ్గా ముప్పై ఒక వరకు యావరేజ్ తీస్తే కోటి డెబ్బై ఐదు లక్షలు అవుతున్నది ఒక కిలోమీటర్కి. వీళ్ళు ఏం చేసినారు? ఇది ప్రెస్ నోట్, ఇది ఇది పదహారు పది రెండు వేల ఇరవై ఐదు నాడు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రెస్ రిలీజ్ చేసినారు. దీంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, నెక్స్ట్ సెకండ్ పేజ్, అదే ఆ ప్రోగ్రామ్ హ్యామ్ ప్రోగ్రామ్ గురించి ఆయన మొత్తం చెప్తూ హ్యామ్ ప్రోగ్రామ్ గురించి మొత్తం చెప్తూ సింగిల్ లేన్ నుండి డబుల్ లేన్ ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్లు కోసం రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు అని చెప్పి చెప్పినారు. అంటే దీనికి ట్యాక్స్ రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్లకు అవుతుంది అని చెప్పినారు హ్యామ్ మోడ్లో. అంటే ఒక్క కిలోమీటర్కు వితౌట్ ట్యాక్స్ రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అవుతుందని చెప్పినాడు. విత్ ట్యాక్స్, ఇప్పుడు ఈ సిఆర్ఎఫ్ది విత్ ట్యాక్స్ కోటి డెబ్బై ఐదు లక్షలు ఒక కిలోమీటర్ ఖర్చు అవుతా అన్నది ఇది ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఇచ్చిన జీవోనే విత్ ట్యాక్స్. ఇది ఈ హ్యామ్ మోడల్లో కూడా విత్ ట్యాక్స్ తీసుకుంటే ఒక్క కిలోమీటర్కు మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నది అని హ్యామ్ మోడల్లో హ్యామ్ మోడ్లో చెప్పినారు. అంటే సిఆర్ఐఎఫ్లో ఆర్ఎన్బి డిపార్ట్మెంటే కోటి డెబ్బై ఐదు లక్షలకు ఒక కిలోమీటర్ చేస్తుంది సింగిల్ లేన్ నుంచి డబుల్ లేను. అదే ఆర్ఎన్బి డిపార్ట్మెంటు హ్యామ్ మోడ్లోకి వచ్చే మట్టికి మూడు కోట్ల ముప్పై లక్షలు అవుతుందట. ఇది బేస్ రేటే, ఇది నేను చెప్పేది, ఇది బేస్ రేట్ వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పింది. సిఆర్ఎఫ్లో కోటి డెబ్బై ఐదు లక్షల కిలోమీటరు అయితే మరి హ్యామ్ మోడ్లో మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అవుతుందని ఎట్లా పెట్టిర్రు? ఇది ఒక్కసారి గమనించాల ప్రజలు. అంటే మొత్తం కోటి యాభై ఐదు లక్షల రూపాయలు ఒక కిలోమీటర్కు ఎక్కువ అంచనాలు చేసినారు, అంచనా విలువని పెంచిర్రు. ఒక కిలోమీటర్ సింగిల్ లేన్ నుంచి డబుల్ లోన్ మార్చడానికి సేమ్ ఆర్ఎన్బి డిపార్ట్మెంటే రెండు కూడా ఇచ్చింది. అంటే ఆల్మోస్ట్ హ్యామ్ మోడ్లో డబుల్ చేసినారు దాని అంచనా విలువ. ఇక్కడ కోటి డెబ్బై ఐదు లక్షలు అవుతుంది సిఆర్ఎఫ్ ఫండ్స్ కింద చేసే పని, దీంట్లో మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అవుతుంది ఒక కిలోమీటర్కి. అంటే దాదాపు డబుల్, అంటే ఎనభై ఐదు శాతం పెంచినారు అంచనా విలువని హ్యామ్ మోడ్లో. దాంతో ఏమైంది తెలిసిన అంటే యాక్చువల్గా ఇప్పుడు సిఆర్ఎఫ్ ప్రకారం వీళ్ళు చేస్తే ఈ పదిహేడు వేల కోట్ల ప్రాజెక్టు జస్ట్ తొమ్మిది వేల కోట్లలో అయిపోతుంది.
తొమ్మిది వేల కోట్లనే అయిపోతుంది. వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారమే సిఆర్ఎఫ్లో వాళ్ళు ఇచ్చిన ఆర్అండ్బి ఇదే సేమ్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన దాని లెక్కల ప్రకారమే ఈ హ్యామ్ మోడల్లో ప్రపోజ్ చేసిన ప్రాజెక్టులన్నీ కూడా తొమ్మిది వేల కోట్లలో అయిపోవాలి. కానీ ఎనిమిది వేల కోట్లు పెంచిర్రు, అంచనా విలువ పెంచి పదిహేడు వేల కోట్లకు టెండర్ పిలిచిర్రు ఇప్పుడు. అంటే ఎనిమిది వేల కోట్ల ప్రజాధనాన్ని దోపిడీ చేసేందుకు ఈ ప్రభుత్వం తెరలేపింది. దయచేసి తెలంగాణ ప్రజలు గమనించాలి. సేమ్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సిఆర్ఎఫ్లో కోటి డెబ్బై లక్షల కిలోమీటర్ అవుతుందంటది.
ఒకటే వారంలో ఇచ్చారు.
ఒకటే వారంలో ఇచ్చారు, మళ్ళీ రెండు రోజుల తేడాలను ఇచ్చిన జీవోలు. ఆ మోడల్లో ఏమో మూడు కోట్ల ముప్పై లక్షలకు ఒక కిలోమీటర్ ఖర్చు అవుతుంది అని చెప్తారు. చెప్పి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయ్యే పనులు దాదాపు వెయ్యి రోడ్లు ఆర్అండ్బి పిఆర్ కలిపితే దాదాపు వెయ్యి రోడ్లని తొమ్మిది వేల కోట్లలో చేసే పనులని ఎనిమిది వేల కోట్లు అదనంగా పెంచి పదిహేడు వేల కోట్లు చేసి ఇవాళ టెండర్లు పిలిచినారు. ఎనిమిది వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఉన్నారు ఇవాళ ఈ ప్రభుత్వం.
ఆఫీసర్లు జాగ్రత్త.
చెప్తా ఇది కూడా ఇంకేంటి, ఈ వెయ్యి రోడ్లని దాదాపు సుమారు ఏ రోడ్డు కారో టెండర్ వేయరట, కొన్ని ప్యాకేజీలుగా విడదీస్తారట. కొన్ని ప్యాకేజీలుగా వేసి అంటే చిన్న కాంట్రాక్టర్లు రాకుండా ఏ రోడ్డు కారో టెండర్ వేస్తే ఎక్కడికక్కడ కాంట్రాక్టర్లు పాల్గొంటారు. కొన్ని ప్యాకేజీలు అంటే ఈ మొత్తం ఒక ఇరవయో ముప్పయో భాగాలుగా చేసి పెద్ద కాంట్రాక్టర్లే వచ్చే విధంగా ప్లాన్ చేసి ఇవాళ ఇంకా ఈ పదేళ్ళ మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో లేనిది కొత్తగా ఏం చేస్తున్నారు తెలిసిన, టెన్ పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ కూడా ఇస్తారట. పెద్ద ప్యాకేజీలో వేసి ఈ పనిని అంటే పదిహేడు వేల కోట్లని ఐదు వందల కోట్లకు ఒక్కొక్క ప్యాకేజ్ చేసి, ఒక్కొక్క రోడ్డు ఉంటే పది కోట్లు ఇరవై కోట్లు ఉంటుంది, చిన్న కాంట్రాక్టర్లు వచ్చి చేసుకోవచ్చు, కానీ వాళ్ళకి అవకాశం ఇయ్యరు. ఐదు వందల కోట్లు దానికి ఎలిజిబుల్ ఉన్న కాంట్రాక్టర్లు రావాలి పెద్దోళ్ళు. అది కొద్ది మంది చేతిలో పెట్టాలి ఈ మొత్తం ప్రాజెక్ట్ని. ఒకటేమో ఎనిమిది వేల కోట్లు అంచనా విలువ పెంచిర్రు, పెంచి మళ్ళీ దాన్ని పెద్ద కాంట్రాక్టర్ల చేతిలో పెట్టాలి. పెట్టి వాళ్ళకు పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వాలన్నట మళ్ళా, అంటే పదిహేడు వందల కోట్లు వాళ్ళకి అడ్వాన్స్గా చెల్లిస్తారట.
అడ్వాన్స్ వాళ్ళకు కాదు, వీళ్ళకి అడ్వాన్స్ అది పదిహేడు వందల కోట్లు. ఈ ఎనిమిది వేల కోట్ల ఏదైతే లూటీ చేయబోతున్నారో దానికి కాంట్రాక్టర్లు వీళ్ళకి అడ్వాన్స్లు ఇవ్వాలి కదా. వీళ్ళే వాళ్ళ మొబిలైజ్ అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ వీటి తీసుకునే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు మొబిలైజ్ అడ్వాన్స్ ఇవ్వడం? ఆల్రెడీ పనిచేస్తున్న కాంట్రాక్టర్ల బిల్లు లేవు, ఆన్గోయింగ్ వర్క్స్కు కాంట్రాక్టర్లు బిల్స్ లేక చస్తా ఉన్నారు. ఓ వెయ్యో పన్నెండు వందల కోట్ల బిల్స్ ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి, మొదలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఆన్గోయింగ్ పనిచేస్తున్న కాంట్రాక్టర్లకు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మీరు చెప్తే నమ్మరు, గుంతలు నింపిన పనులు రెండు వేల ఐదు వందల పనులకు వంద ఎనభై కోట్లు ఉంటే రెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి ఇయ్యలే. మొన్న మూడు నాలుగు రోజుల క్రితం వంద కోట్లు విడుదల చేస్తామో అన్నారు, మరి అయిందో కాలేదో తెలియదు నాకు. చిన్న కాంట్రాక్టర్లకు ఇవ్వటానికి డబ్బులు లేవు, ఆల్రెడీ పనిచేస్తున్న కాంట్రాక్టర్లకు బిల్స్ పెండింగ్ బిల్స్కి ఇవ్వడానికి డబ్బులు మీ దగ్గర ఉండవు. కానీ హ్యామ్ మోడ్లో పాల్గొన్న పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం మొబిలైజేషన్ అడ్వాన్స్ పేర్ల మీద పదిహేడు వందల కోట్లు లూటీ చేసి ఇవ్వటానికి సిద్ధపడ్డారు. దయచేసి ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనించాలా, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా లూటీ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నది. ఇంకా ఏంటంటే నేను చెప్పిన ఇప్పుడు వీళ్ళు హ్యామ్ మోడ్ హ్యామ్ మోడ్లో ప్రపోజ్ చేసిన మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలకు ఒక కిలోమీటర్ ఖర్చు అవుతుంది అంటున్నారు కదా, అది బేస్ రేట్ మాత్రమే. ఇంకేం చేస్తారట తెలిసిన, ప్రతి సంవత్సరం నాలుగు పర్సెంట్ వాళ్ళ కాంట్రాక్టర్ పేరు చేస్తా ఇస్తారట దాని మీద. ఏంటి, గుంతలు పూడ్చటానికి నాలుగు పర్సెంట్ పదిహేను సంవత్సరాలు ఇస్తారట ప్రతి సంవత్సరం గుంతలు పూడ్చటానికి. అంటే అరవై శాతం, మళ్ళీ ఈ మూడు కోట్ల ముప్పై లక్షల్లో అరవై శాతం గుంతలు పూడ్చడానికి ఇస్తారట పదిహేను ఏళ్ళు. అది రెండు కోట్లకు అవుతుంది కిలోమీటర్కి. గుంతలు పూడ్చడానికి రెండు కోట్లు ఇస్తారట పదిహేను ఏళ్ళు. గుంతలు పడ్డా పడకున్నా రెండు కోట్లు ఈ పదిహేను సంవత్సరాలు, అంటే ప్రతి సంవత్సరం దాదాపు ఎంతో ము పదమూడు లక్షలు పదిహేను లక్షలు అట్లా పదిహేను సంవత్సరాలు ఇస్తున్నారు. రెండు కోట్లు అవుతుంది అది గుంతలు పూడ్చడానికి. అదే కాదు, ఇంకా ప్రతి అంటే ఐదో సంవత్సరం నాడు ఐదో సంవత్సరంకు మళ్ళీ ఎనిమిది పర్సెంట్ ఇస్తారట. అదొక అరవై లక్షలు అవుతుంది, అదొక ముప్పై లక్షలు అవుతుంది పర్ కిలోమీటర్. మళ్ళీ పన్నెండవ సంవత్సరంకు మళ్ళీ ఒక ఎనిమిది పర్సెంట్ ఇస్తారట.
అదొక ముప్పై లక్షలు అవుతున్నది పర్ కిలోమీటర్. అంటే గుం గుంతలు ఉడ్చటానికి రెండు కోట్లు, మళ్ళీ ఒక స్పెషల్ బొనాంజా ఏది ఐదవ సంవత్సరం ముప్పై ముప్పై లక్షలు, మళ్ళీ పన్నెండవ సంవత్సరం ఇంకో ముప్పై లక్షలు. అంటే మొత్తంగా ఈ మూడు కోట్ల ముప్పై లక్షలు ఇప్పుడు రేటు పెంచి, అంటే అసలు కోటి డెబ్బై ఐదు లక్షలు కావాలి పర్ కిలోమీటర్, దాన్ని మూడు కోట్ల ముప్పై లక్షలు చేసిర్రు. మళ్ళా ఒక రెండు కోట్ల అరవై లక్షలు మెయింటెనెన్స్ కింద ఇస్తున్నారు ఇప్పుడు. అంటే మొత్తం కలిస్తే ఆరు కోట్లు అవుతుంది ఒక కిలోమీటర్కి. కోటి డెబ్బై ఐదు లక్షలు ఒక్క కిలోమీటర్కి కావాల్సిన ఖర్చు వీళ్ళు హామ్ పేరు మీద పదిహేను సంవత్సరాల మెయింటెనెన్స్ పేరు మీద ఆరు కోట్లు చేసిర్రు. ఇంకా ఏం తెలిసినా దీనికి అడిషనల్ హ్యామ్ మోడల్లో ఏంటంటే నలభై శాతం గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా అరవై శాతం కాంట్రాక్టర్ పెట్టుకోవాలి. బట్ కాంట్రాక్టర్ బ్యాంక్ లోన్కి పోవాలి. వాడు బ్యాంక్ లోన్కి పోయినందుకు పన్నెండు శాతం వడ్డీ ఇస్తారట ప్రతి సంవత్సరం. మళ్ళీ దీని మీద అడిషనల్ అంటే కాంట్రాక్టర్ జేబులోకి వెళ్ళి పెట్టేది ఏం లేదుగా. నలభై శాతం గవర్నమెంట్ ఇస్తుంది, అరవై శాతం లోన్ తెచ్చుకుంటాడు, ఆ లోన్ అమౌంట్ గవర్నమెంటే కడుతుంది విత్ ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్. ఇగో ఇది ఇట్లా మొత్తంగా ఇప్పుడు వాళ్ళు టెండర్లు పిలిచినటువంటి రోడ్లకు తొమ్మిది వేల కోట్లలో అయ్యే దానికి దాన్ని పదిహేడు వేల కోట్లకు పెంచి మళ్ళా పదిహేను సంవత్సరాల మెయింటెనెన్స్ కింద అటు చేసి ఇటు చేసి మొత్తం యాభై వేల కోట్లకు తీసుకొస్తున్నారు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ని. యాక్చువల్ ఎంత? తొమ్మిది వేల కోట్లలో కావాలి, అది యాభై వేల కోట్ల దాకా తీసుకొస్తున్నారు. హ్యామ్ ముసుగులో, రోడ్లు బాగా చేస్తున్నామన్న ముసుగులో ఎంత దోపిడీకి తెరదీస్తున్నారో ఒకసారి దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా ప్రాజెక్టు తొమ్మిది వేల కోట్లు, వీళ్ళు ప్రపోజ్ చేస్తున్నది పదిహేడు వేల కోట్లు. ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది కాంట్రాక్టర్కి, అంటే మొదలే ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చేస్తుంది. అంటే తొమ్మిది అసలు ఇప్పుడు నా ఈ ఉన్న సిస్టమ్ ప్రకారం చేస్తే అదే పైసలు అయిపోతాయి ఇది పనులంతా. అంచనా విలువలు పెంచి నలభై పర్సెంట్ మొదలే వాళ్ళకి ఇచ్చుడు, ఆ నలభై పర్సెంట్నే అయిపోయే పరిస్థితి, కొద్దిగా అటు ఇటు. అది చేయకుండా ఎనిమిది వేల కోట్లు అంచనాలు పెంచి దాన్ని తినేద్దామని ఆ భారాన్నంతా ప్రజల మీద వేసి పదిహేను సంవత్సరాలు ప్రభుత్వం వాళ్ళకు వడ్డీ కట్టుడు, వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఇచ్చుడు కాంట్రాక్టర్లకి, అంటే ప్రజల మీద విపరీతమైన భారం మోసే ఒక కుట్రపూరితమైన, ఒక ద్రోహపూరితమైన, ఇది ప్రజాద్రోహం. అటువంటి ఒక మోడల్ని మోడల్ని వాళ్ళు వీళ్ళు ప్రోగ్రామ్ని తీసుకొస్తూ ఉన్నారు. అంటే దీని ద్వారా ఏమవుతుంది?
ఇటు బడా కాంట్రాక్టర్లు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిపి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలేమో పెంచిన విలువను మింగాలే ఎనిమిది వేల కోట్లు, బడా కాంట్రాక్టర్లేమో వాళ్ళకి యాన్యుటీ మోడల్ కింద రెగ్యులర్గా పదిహేను సంవత్సరాలు పైసలు రావాలి. వాళ్ళు ఒక్క రూపాయి పెట్టకుండా బ్యాంక్ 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 నుంచి లోన్ తెస్తారు, ఈ గవర్నమెంట్ బ్యాంక్ కడుతుంది. ఇట్లా మొత్తంగా కలిసి కేవలం తొమ్మిది వేల కోట్లల్లో అయ్యే పనులను, రోడ్ల పనులను ఎనిమిది వేల కోట్లు దానికి అదనంగా పెంచి పదిహేడు వేల కోట్లు చేసి ఆ ఎనిమిది వేల కోట్లని ఇటు బడా కాంట్రాక్టర్లు, ఈ ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పుకునే దాంట్లో ఉన్నటువంటి పెద్దలు కలిపి దోపిడీ చేసే కుట్రకు తెరలేపుతా ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఇవాళ ఈ హ్యామ్ ప్రోగ్రామ్ని పర్యవేక్షిస్తున్నటువంటి, లేదు దీన్ని డిజైన్ చేస్తున్నటువంటి, లేదు దీనికి ఫండ్స్ తెస్తున్నటువంటి అధికారులు కావచ్చు, ఇంజనీర్లను కావచ్చు, దీంట్లో భాగస్వామ్యమయ్యే ఈ పనులు తీసుకోబోయే పెద్ద కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను సూచిస్తూ ఉన్నా, ఈ ఎనిమిది వేల కోట్ల దోపిడీలో మీరు భాగస్వాములు కాకండి, తస్మాత్ జాగ్రత్త. రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను మీకు సూచిస్తూ ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం కొల్లగొట్టబోయే ఎనిమిది వేల కోట్లల్లో, దోపిడీ చేయబోయే ఎనిమిది వేల కోట్లల్లో మీరు భాగస్వాములు కావద్దు. అయితే మీరే అనుభవిస్తారు భవిష్యత్తులో. నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇకనైనా ఇప్పటికైనా మరొకసారి సరిచూసుకోండి. ఈ ఎనిమిది వేల కోట్లు దోపిడీ చేసే టెండర్లని క్యాన్సిల్ చేయండి. అది ప్రజల డబ్బు. మేము మేము తప్పకుండా దీన్ని అనేక ప్లాట్ఫామ్ల మీద మేము నిలదీస్తాం. ఇప్పటికైనా టెండర్లు క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. అట్లనే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. నేను వాళ్ళిద్దరికి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్న బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఈ ఎనిమిది వేల కోట్ల కుంభకోణంలో, ఈ రోడ్ల కుంభకోణంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీరు కేంద్ర సంస్థలతోటి విచారణ చేయించాలి. అర్జెంటుగా విచారణ చేయించి ప్రజాధనాన్ని వీళ్ళు కొల్లగొట్టకుండా ఆపాలి ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవేళ మీరు మిన్నకుంటే, మీరు మౌనంగా ఉంటే ఈ హ్యామ్ ప్రోగ్రాంలో జరుగుతున్నటువంటి అవినీతి, ఎనిమిది వేల కోట్ల కుంభకోణం, దీన్ని మీరు ఆపకపోతే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మీరు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో కుమ్ముక్కైనట్టుగానే ప్రజలు భావిస్తారు అని చెప్పి నేను మీకు సూచన చేస్తూ, మరొక్కసారి అధికారులకు, ఇంజనీర్లకు, ఈ హ్యామ్లో పాల్గొనబోయే బడా కాంట్రాక్టర్లకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ కుంభకోణంలో మీరు భాగస్వాములు కాకండి అని చెప్పి, అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఈ అవినీతిమైనటువంటి అవినీతిమయమైనటువంటి ఈ టెండర్లను వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ మళ్ళీ ఒకసారి ఢిల్లీ వెళ్తున్నారు.
దీంట్లో నుంచి కొన్ని అక్కడ ఇచ్చి రావాలి కదా.
మరి వారు రెగ్యులర్గా ఢిల్లీకి వెళ్తున్నాడు కాబట్టే ఇక్కడ బీజేపీ ఎంపీలు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ఇక్కడ రోజుకు అవినీతి జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ వారం పది రోజుల నుంచి ఒక్క బీజేపీ ఎంపీ అయినా కేంద్ర మంత్రి అయినా దాని మీద మాట్లాడుతున్నారా ఒక్కళ్ళన్నా కానీ? నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ టెండర్ల విషయంలో మంత్రుల గొడవ మీద కానీ, మందు సీసాల మీద లేబుళ్ళ విషయంలో, లేబుళ్ళ ఆ కాంట్రాక్ట్ విషయంలో కానీ, గన్నులు పెట్టి ఇండస్ట్రియలిస్ట్లను బెదిరించి వసూలు చేసే విషయంలో కానీ,
ఐఏఎస్ ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్.
ఐఏఎస్ ఆఫీసర్ని బలి చేసి ఆయన రాజీనామా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి పోవటం విషయంలో కానీ ఒక్క బీజేపీ ఎంపీ అయినా కేంద్ర మంత్రి అయినా మాట్లాడుతున్నారా అండి ప్రజాప్రభుత్వం మీద? అందుకే ఢిల్లీ పోతున్నాడు ఆయన. వారం రోజులకు ఒకసారి ఢిల్లీ పోవడు దానికే. ఇప్పటికైనా నేను తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ.
మీరేమో అవినీతిమయమంటారు, మంత్రి మాట్లాడితే ఏమో తెలంగాణనే దేశానికి రోల్ మోడల్ నిలవబోతుంది, తెలంగాణ రోడ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా మంత్రి అంటున్నారు.
అదేనండి, తెలంగాణ తెలంగాణ దేశానికి రోడ్ మోడల్ దేంట్లో అంటే కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల రూపాయల ఖర్చుతో ఒక కిలోమీటర్ పొడవు సింగిల్ లేన్ నుంచి డబుల్ లోన్ మార్చే పనిని వీళ్ళు మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి పెట్టిర్రు ఇప్పుడు హ్యామ్ హ్యామ్ ప్రోగ్రాంలో.
అదే రోజు
అదే దేశానికి రోల్ మోడల్ చాలా. దాని తర్వాత మళ్ళా మెయింటెనెన్స్ పేరు మీద మళ్ళీ ఒక రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఒక కిలోమీటర్ ఖర్చు పెడతారట.
మళ్ళా దానికి పన్నెండు కోట్ పన్నెండు పర్సెంట్ ఇంట్రెస్ట్ అదనం. ఇట్లా ఇది దేశానికి రోల్ మోడల్. అంచనా విలువ ఎనిమిది వేల కోట్లు, ఎనభై ఐదు శాతం అంచనా విలువను పెంచేసి దోచుకునే కార్యక్రమం డెఫినెట్గా ఈ తెలంగాణ ప్రజాప్రభుత్వం అంటారు వాళ్ళు, ఇందిరమ్మ రాజ్యం అంటారు. డెఫినెట్గా దేశానికి రోల్ మోడలే, దోచుకునే దాంట్లో రోల్ మోడలే. Thank you.